తెలంగాణ రాష్ట్రానికి kcr కుటుంబమే అరిష్టమని మాజీ ఎమ్మెల్యే bjp నేత బొడిగ శోభక్క అన్నారు. వెంటనే kcr కుటుంబం తట్టాబుట్టా సదురుకొని వెళ్లిపోవాలని విమర్శించారు. మోదీ దేశ ప్రజలకు అభిమాన నాయకుడు అయ్యాడని, అందుకే మూడోసారి ప్రధానమంత్రిగా గెలిచారంటున్న బొడిగ శోభక్కతో మా bureau chief Srinivas face to face.
Telangana ఉద్యమకారిణి, మాజీ MLA, fire brand BJP senior నేత శోభక్క ఉన్నారు. చెప్పమ్మా, ఇప్పుడున్న ఫలితాలు, పార్లమెంటు ఫలితాలను చూస్తే ఏమనిపిస్తుంది?
4 స్థానాల నుండి 8 స్థానాలు ఇవాళ ప్రజలు ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తున్నారంటే 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇది. మోడీ గారి హవాను అర్థం చేసుకొని అందిపుచ్చుకొని భారతదేశంలో మూడోసారి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారే ఉండాలని ఇవాళ మా bjp పార్టీ ఎంపీ అభ్యర్థులను 8 మందిని గెలిపించిండ్రంటే ఇది ఒక చరిత్ర.
అయితే ఇదే విజయాన్ని సీఎం revanth reddy brs తమ బలిదానం చేసుకొని తన అవయవదానం చేసి వాళ్ళ బిడ్డ కోసం bjp ఎంపీలను గెలిపించిండు brs పార్టీ అధినేత kcr అని ఆరోపిస్తున్నాడు. ఇది నిజమా, నమ్ముతారా?
అయితే అది తప్పు. ఎందుకంటే మేము bjp పార్టీ బీఆర్ఎస్తో ఒప్పందాలు చేసుకొని లేదా లోపల మాట్లాడి అంత దిగజారుడు పద్ధతి బీజేపీకి అవసరం లేదు. ఎందుకంటే ఈ భారతదేశంలో మోడీ గారి నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు ప్రజలు. కాబట్టి revanth reddy గారు అన్న మాట్లాడిన మాట అది కరెక్ట్ కాదు. ఆయన ఎందుకు అంత ఆవేశంతో మాట్లాడుతుండంటే తన సొంత జిల్లా ఎంపీని నిలబెడితే ఓడగొట్టిండ్రు ప్రజలు. తన 3 పార్లమెంటు అభ్యర్థులను ఛాలెంజ్ తీసుకున్నాడు. ఒకటి మల్కాజిగిరి, ఒకటి మహబూబ్నగర్, ఒకటి చేవెళ్ళే, అవునా కదా? ఈ 3 ఛాలెంజ్ తీసుకున్నాడు. ఈ మూడిట్లో తన సొంత జిల్లాలో కూడా congress పార్టీ అభ్యర్థిని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. కాబట్టి ఆ ఓటమి నుంచి బయటపడడం కోసమే డైవర్ట్ చేస్తాడు ఇక్కడ విషయాన్ని revanth reddy గారు డైవర్ట్ చేస్తారు. కాబట్టి అది కరెక్ట్ కాదు. మాకు బీఆర్ఎస్తోని ఏనాడు కూడా ఒప్పందాలు అవసరం లేదు, మాట అవసరం లేదు, ముచ్చట అవసరం లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజలే ఎమ్మెల్యే ఎన్నికలలో జీరోని చేసిండ్రు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో అయితే అసలు వద్దని రిజెక్ట్ చేసిండ్రు, అవునా కదా? గటువంటి పార్టీతోని మేము లోపల ఒప్పందం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మాకు కేసీఆర్తోని బీఆర్ఎస్తోని దోస్తే లేదు.
అంటే ఇప్పుడు congress పదే పదే congress నాయకులు revanth reddy కూడా ఆరోపిస్తున్న ఈ ఆరోపణలు ఎట్లా ప్రజల్లో తిప్పికొడతారు, ఎట్లా తీసుకెళ్తారు?
6 గ్యారంటీలు దాదాపుగా 13 14 ఇచ్చినట్టున్నాడు వాళ్ళ మేనిఫెస్టోలో. 6 గ్యారంటీలను పక్కా నెల రోజులోపు అమలు చేస్తానని మాట ఇచ్చిండు ఎన్నికల ముందు, అవునా కదా? ఎన్నికల మేనిఫెస్టోలో 5 నెలలు అయిపోతుంది. 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ 5 సంవత్సరాలు పోరాటం చేస్తాం congress పార్టీ మీద, నిద్రపోనీయం. రైతులకి 1,00,000 రూపాయలే రుణమాఫీ చేయనోడు kcr, అవునా కాదా? 2 లక్షలు రుణమాఫీ చేస్తానంటే నమ్మి ఓట్లేసిండ్రు రైతులు. 2 లక్షల రుణమాఫీ చేయాలని యుద్ధం చేస్తాం, అవునా కాదా? ఇచ్చిన 6 గ్యారంటీలు దాన్ని అమలు చేయమని తప్పకుండా పోరాటం చేసే పార్టీ, 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ bjp పార్టీ. అది అట్లా.
అలాగే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ప్రాంతీయ పార్టీలు కావచ్చు, మీ పొత్తు పార్టీలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కేంద్ర ప్రభుత్వాన్ని. ఆ పరిస్థితిలో తట్టుకుంటుందా bjp?
నెగిటివ్ ఎందుకు ఆలోచన చేస్తారండి? నెగిటివ్ ఆలోచన చేయకండి, పాజిటివ్ ఆలోచన చేయండి. నరేంద్ర మోడీ గారు అంటే దేశ ప్రధానమంత్రి చేయాలని ఆ 2 రాష్ట్రాలు అనుకుంటారు కావచ్చు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఉండాలని అనుకుంటారు కావచ్చు. నెగిటివ్ థింకింగ్ వద్దు, పాజిటివ్ ఉంటుంది, మనకి ఇబ్బంది ఏముండదు.
అంటే గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా ఈ సందేహాలు చర్చనీయాంశంగా మారాయి. దాన్ని చూస్తే ఎట్లా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు 2 సార్లు ఒక దేశ ప్రధానమంత్రిగా మెచ్చిన నాయకుడు, ప్రజలు ఇష్టపడ్డ గొప్ప నాయకుడు తను, అవునా కాదా? నాయకులు ప్రజలు. కాబట్టి నరేంద్ర మోడీ గారు అయితేనే నిస్వార్థంగా ఈ భారతదేశాన్ని ఏలుతాడు, కాపాడుతాడు అని ఒక నమ్మకం పార్టీలకు ఉంటుంది, నాయకులకు ఉంటుంది. కాబట్టి మాకు చిక్కులు వస్తాయని, చిక్కులు ఏర్పాటు చేస్తారని మేము అనుకుంటలేము. నెగిటివ్ అసలే అనుకుంటలేము, పాజిటివ్ ఉంటుంది అనుకుంటున్నాం. మూడోసారి ముచ్చటగా ఈ దేశాన్ని ఏలే గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు.
అక్కడ తమిళనాడులో ఖాతా తెరవలేకపోయారు, కేరళ మాత్రం ఒక సీట్ సంపాదించి ఖాతా తెరవగలిగారు. ఈ దక్షిణ భారతదేశంలో ఇంత ఫోకస్ పెట్టినప్పటికీ ఎందుకు ఇట్లా జరిగింది పరిణామం?
అంటే ఆయా రాష్ట్రాల అభిప్రాయాలు, వ్యక్తుల మీద ఉన్న అభిప్రాయాలు మాత్రమే అనుకోవాలి. అట్లా అంటే ఇక్కడ మాకు ఒకటి కూడా రాదన్నారు కదా. ఇప్పుడు kcr ప్రెస్ మీట్లో ఏమన్నారు? ఒకటి కూడా వస్తుందో రాదో అన్నారు. revanth reddy గారు కూడా ఏమన్నారు? 17లో దగ్గర దగ్గర 15 కొడతామన్నారు కదా. కాబట్టి అనుకున్న తీరు విధానం ఉండదు, ఆయా రాష్ట్రాలు అభ్యర్థుల విధానాలు పట్టి ఉంటుంది కావచ్చు. కానీ bjp పార్టీని ఎక్కడ రిజెక్ట్ చేసే ఆలోచన అయితే ఏ రాష్ట్రంలో దాదాపుగా లేదు.
అంటే kcr వన్ ఆర్ నన్ bjp కే అన్నారు, అంటే ఒకటి లేదా రాకపోవచ్చు, వస్తే ఒకటే అన్నారు. ఇప్పుడు అది ఆయనకే వర్తించిందా?
రివర్స్ అయింది. అంటే ఎప్పుడు కేసీఆర్కు దొర అహంకారం, గడీల అహంకారం తగ్గలే. ఇంకా kcr అధికారం కోల్పోయిన అహంకారం తగ్గలే. ఇప్పుడు kcr ఒకటో లేదా అన్నాడు కదా, ఆయనకు ఒకటిగా జీరో అయిండు కదా. ఆయన సిట్టింగ్ స్థానాలను కూడా గెలిపించుకోలేకపోయిండు, అవునా కాదా? ఆయన జీరో అయిండు. ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే కల్వకుంట్ల కుటుంబం. వాళ్ళు అర్జెంటుగా తట్టబుట్ట చదురుకొని 4 కోట్ల తెలంగాణ ప్రజలకి, చనిపోయిన 1200 మంది అమరవీరుల కుటుంబాలకి, మాలాంటి ఉద్యమకారులకి క్షమాపణ చెప్పి తట్టబుట్ట చదురుకొని కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోతే దరిద్రం పోతుంది.
ktr ఫినిక్స్ పక్షిలాగా మళ్ళా లేచి వస్తాం. ఏదైతే ఫినిక్స్ పక్షి బూడిదైనా కూడా బూడిదలోంచి మళ్ళీ పుట్టుకొస్తుంది అని ఒక నమ్మకం ఉంది, కథ ఉంది. ఆ ఫినిక్స్ పక్షిలాగా మళ్ళీ లేచి వస్తాం అంటున్నారు, ట్వీట్ చేస్తున్నారు ktr. ఇది సాధ్యమేనా?
ముమ్మాటికి అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ పార్టీ నాశనం కావడానికి ktr, కవిత, సంతోష్ బాబే. కాబట్టి ktr అనేటోడు ఫస్ట్ ఆ కల్వకుంట్ల నుండి, ఈ కుటుంబం నుండి kcr విడిచిపెట్టిపోతే అలా అయ్య కరెక్ట్ సెట్ అవుతాడు.
Thank you, thank you, thank you.
లేవది లేవది పడది.
ఇది మొత్తం మీద bjp గెలుపు పట్ల సీఎం revanth reddy చేస్తున్న మాటలు, వ్యాఖ్యలు తప్పు అని చెప్తున్నారు. అలాగే kcr కుటుంబమే ఈ రాష్ట్రానికి పట్టిన ఒక రాష్ట్రానికి పట్టిన పీడగా కూడా ఆమె అభివర్ణిస్తున్నారు. అలాగే వెంటనే ఈ kcr కుటుంబం ఉద్యమకారులకు, ప్రజలకు క్షమాపణ చెప్పి తట్టబుట్ట చదువుకొని పోవాలని కూడా వాళ్ళు ఆమె హెచ్చరిస్తూ ఉంది. అలాగే మోడీ ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నారు, ప్రజల్లో విశ్వాసం ఉంది. 2 సార్లు ప్రధానమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఇక్కడ 4 కోట్ల మంది ప్రజలు కూడా మోడీని కోరుకున్నారు, దేశమంతా మోడీని కోరుకున్నారు అని చెప్తున్నారు. అలాగే సంకీర్ణ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు రావని మేము భావిస్తున్నాం, పాజిటివ్గానే ఉన్నామని కూడా మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, sitivision, Hyderabad.